హాయ్, హలో, నమస్తే, welcome back to our channel A9 media. ప్రపంచం మొత్తం కొత్త సంవత్సర వేడుకల్లో భాగమైతే జపాన్కి మాత్రం కొత్త సంవత్సరం విషాదాన్ని మిగిల్చింది. జపాన్ భూకంపాలకు పెట్టింది పేరు. వేరే ఇతర ప్రదేశాల కన్నా జపాన్లో భూకంప ప్రకంపనలు ఎక్కువగా వస్తుంటాయి. దాంతో ప్రాణ నష్టం, ఆస్తి నష్టం తీవ్ర స్థాయిలో ఉంటుంది. ఇంకా విషయానికి వస్తే కొత్త సంవత్సరం రోజే జపాన్లో దాదాపు 155 ప్రకంపనలు వచ్చినట్లు అధికారులు గుర్తించారు. రిక్టర్ స్కేల్పై తీవ్రత 3.7 మధ్యలో నమోదైంది. ఈ భూకంపాల కారణంగా భవనాలు కూలడం, అగ్ని ప్రమాదాల కారణంగా అత్యధిక మంది ప్రాణాలు కోల్పోయినట్టు అధికారులు పేర్కొన్నారు. ఇప్పటి వరకు 24 మంది మరణించగా అదేవిధంగా చాలా నగరాల్లో క్షతగాత్రులను గుర్తించారు. దాదాపు 45,000 ఇళ్లకు విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. అసెచి వీధిలో భూకంపం కారణంగా భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ అగ్ని ప్రమాదం వల్ల దాదాపు 200 భవనాలు కాలిపోయాయి. ఒక్క నగరంలోనే 14 మంది మరణించినట్లు అధికారులు తెలిపారు. ఇక సుజు ప్రాంతంలో 50కి పైగా భవనాలు కూలిపోయాయి. వాటితో పాటే ప్రార్థనా మందిరం కూడా కుప్పకూలిపోయింది. పోర్టును tsunami అలలు తాకడంతో చాలా పడవలు బోల్తా పడ్డాయి. అదేవిధంగా షికా ప్రాంతంలో సోమవారం అత్యధికంగా 7 తీవ్రతతో భూకంపం వచ్చింది. ఇక్కడ టోగి వైద్యశాల భవనంతో పాటు చాలా ఇల్లులు కూలిపోయాయి. హిమీ ప్రాంతంలో అత్యధికంగా కర్రలతో నిర్మించిన ఇల్లులు ఉంటాయి. తాజాగా వచ్చిన భూకంపం వల్ల కర్రలతో నిర్మించిన ఇల్లులు చాలా వరకు నాశనం అయ్యాయి. గతంలో కూడా కొన్ని భూకంపాలు, సునామీలు జపాన్తో పాటు రష్యా, ఉత్తర కొరియాలను కూడా అతలాకుతలం చేశాయి. జపాన్ దేశం తీరానికి పక్కన ఉండడం వల్ల ఎక్కువ నష్టాన్ని చవిచూస్తున్నారు. జపాన్ తీర ప్రాంతంలో 7.6 తీవ్రత వచ్చిన భూకంపాలతో tsunami హెచ్చరికలు జారీ అయ్యాయి. గతంలో సంభవించిన అత్యంత వినాశకర భూకంపాలను జపాన్ వాసులు ఇప్పటికీ మర్చిపోలేకపోతున్నారు. భూకంపాల వల్ల ఏర్పడ్డ అతిపెద్ద 3 సునామీలు ఏంటో చూద్దాం పదండి. 2004 సంవత్సరంలో హిందూ మహాసముద్రంలో ఏర్పడ్డ tsunami, ఇండోనేషియా సముద్ర తీరంలో 9.1 తీవ్రత వచ్చిన భూకంపం వల్ల ఈ అతిపెద్ద tsunami ఏర్పడింది. దాదాపు ఈ అలలకు 100 అడుగుల ఎత్తు వరకు ఎగిసి ఎగిసి పడ్డాయి. దాదాపు 18 దేశాల మీద ఈ tsunami ఎఫెక్ట్ పడింది. ఈ tsunami వల్ల 2.5 లక్షల మంది చనిపోవడం, అదేవిధంగా 17 లక్షల మంది నిరాశ్రయులయ్యారు. ఇంకా మన ఇండియాలో కూడా 10,000 మంది పైగా ప్రాణాలు కోల్పోయి 5,000 మంది పైగా పౌరులు గల్లంతయ్యారు. శ్రీలంకలో 40,000 మంది చనిపోయారు. అదేవిధంగా 2011 సంవత్సరం జపాన్ తీరంలో 9.0 తీవ్రత వచ్చిన శక్తివంతమైన భూకంపం భారీ tsunami కారణమైంది. ఆ సమయంలో సముద్ర అలలు దాదాపు 130 అడుగుల కంటే ఎక్కువ ఎత్తు వరకు ఎగిశాయంటే పరిస్థితిని మీరే అర్థం చేసుకోవచ్చు. ఈ భయంకరమైన విపత్తులో దాదాపు 20,000 మంది ప్రాణాలు కోల్పోయారు. అదేవిధంగా 2,500 మంది ఆచూకీ లేకుండా పోయారు. 1.20 లక్షల ఇల్లు పూర్తిగా నాశనం అయ్యి 2.7 లక్షల నివాసాలు దెబ్బతిన్నాయి. ఇక జూలై 10, 1950లో ఆగ్నేయ అలస్కాలో 7.8 నుంచి 8.3 తీవ్రతతో భారీ భూకంపం సంభవించింది. దానివల్ల 30.6 మిలియన్ క్యూబిక్ మీటర్ల ఉన్న అత్యంత పెద్ద రాయి లిటియో బేలో పడటం వల్ల అది భారీ అలలకు దారితీసింది. దాదాపు 1720 అడుగుల ఎత్తులో అలలు వచ్చినట్లు అంచనా. ఇప్పటివరకు ప్రపంచంలో ఎత్తైన tsunami అలా ఏదైనా ఉంది అంటే అది ఇదే. కానీ ఇలాంటి అతిపెద్ద tsunami సంభవించిన ఎక్కువ ప్రాణ నష్టం జరగలేదు. ఈ tsunami కారణంగా 5గురు మాత్రమే మరణించారు.